ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. దాంట్లో ప్రధానంగా కౌలు రైతులకు వీళ్ళు ఇస్తున్నటువంటి ఏదైతే వరంగల్ డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి 2022 మేలో వరంగల్ రైతు డిక్లరేషన్ చేయించారు. దానిలో స్పష్టంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే రాష్ట్రంలో 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వారు ప్రతి సంవత్సరం నష్టాలు వచ్చి ఆ కౌలు చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం చేపట్టలేదు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము కౌలు రైతులు కూడా ఏటా 15,000 రూపాయలు ఇస్తాం ఎకరాకు అని చెప్పిండ్రు. కానీ నిన్న ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఎక్కడా కూడా కౌలు రైతుల గురించి ఒక్క అంశం కూడా చేపట్టలేదు. దీని గురించి ప్రభుత్వం ఆలోచించాలి. కౌలు రైతులను కూడా రైతు భరోసాకు సంబంధించి వాళ్ళని కూడా యాడ్ చేయాలి. అదే రైతు డిక్లరేషన్లో రైతు కూలీలు ఎవరైతే భూమి లేని రైతు కూలీలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఏటా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఏమంటున్నారు, భూమి లేని రైతు కూలీలు కేవలం 10 లక్షల మంది మాత్రమే ఉన్నారు, వారికి జనవరి 26 నుంచి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. రాష్ట్రంలో ఉపాధి హామీకి వెళ్ళే కుటుంబాల సంఖ్య దాదాపు 45 లక్షల నుంచి 50 లక్షల వరకు ఉంటున్నాయి. అంటే నీవు యావరేజ్ తీసుకున్న 30 లక్షల కుటుంబాలు భూమి లేని కుటుంబాలు ఉన్నాయి. దాంట్లో 30 లక్షలకు ఇవ్వాలి. ఇంకొకటి, ఎవరైతే రైతులు ఎకరం కంటే తక్కువ అంటే అర్ధ ఎకరా పావు ఎకరా ఉన్న రైతులు ఉంటారు కదా, వారికి నువ్వు అర ఎకరా ఉన్న రైతులకు కేవలం 3,000 వస్తాయి. అంటే రెండు పంటలు కలిపి 6,000 వస్తాయి. వారికి మిగతా 6,000 కూడా జమ చేసి ఎకరానికి ఏదైతే రైతు కూలీలకు ఏదైతే డబ్బులు ఇస్తున్నారో వీరికి కూడా అంతే లెక్కన 12,000 రూపాయలు ఎకరా కంటే తక్కువ ఉన్న వాళ్ళని కూడా రైతు కూలీలుగా పరిగణించి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలి. ప్రభుత్వం ఈ రైతు కూలీలకు ఇచ్చేటువంటి డబ్బు మార్గదర్శకాలు రూపొందించే ముందు ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అర్ధ ఎకరా పావు ఎకరా ఎకరా కంటే లోబడి ఉన్న వారికి కూడా ఖచ్చితంగా 12,000 రూపాయలు చేరేలా ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించాలి. అధికారులు కూడా వీటిపై దృష్టి పెట్టాలి. ప్రధానంగా కౌలు రైతులు ఎవరైతే మీరు చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రో కౌలు రైతులకు ఇవ్వాలి, ఈ రైతు కూలీలకు ఇవ్వాలి. మీరు ఇస్తానన్నటువంటి రైతులకు ఇస్తానన్నటువంటి Rythu bharosa 15,000 ఇవ్వాలి. ఏటా 12,000 ఇచ్చుడు కాదు, 15,000 ఇవ్వాలి. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? రైతులకు క్షమాపణ అనేది చెప్పాలి మీరు. ఈ ప్రభుత్వం ఈ విధానాలు రూపొందించే ముందు తగు జాగ్రత్తలు తీసుకొని రైతు కూలీలను కౌలు రైతులను దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.